దాన ధర్మాలు. సో వీటిని ఎలా చేయాలి మన క్యాథలిక్ పర్స్పెక్టివ్లో? ఒక కథోలికుడు లేదా కథోలిక చర్చికి వస్తున్నటువంటి ఒక వ్యక్తి ఈ మూడింటిని ఈరోజు ఎలా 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 పాటించాలి అనేటువంటి డౌట్ ఒకటి ఉంటుంది. మొదటగా ఉపవాసం గురించి మాట్లాడదాం. సో ఉపవాసంలో ఏంటంటే రెండు రకాలు ఉంటాయి. మొదటిది, అసలు ఏమీ తినకుండా ఒక పూట కానీ రెండు పూటలు కానీ ఒక రోజు కానీ ఉపవాసం ఉండటం, అది మొదటిది. రెండవది, తిండిలో కొన్ని రకాలైనటువంటి ఫుడ్కి దూరంగా ఉండటం. ఈ రెండు రకాల ఉపవాసాలు మనకు మెయిన్గా ఉన్నాయి. క్యాథలిక్ చర్చ్ చెప్పేది ఏంటంటే లెంట్లో ప్రత్యేకించి లెంట్లో ప్రతి శుక్రవారం, ఎందుకంటే శుక్రవారం రోజున యేసుక్రీస్తు మన కొరకు మరణించాడు కాబట్టి, సో ప్రతి శుక్రవారం మీరు ఉపవాసం ఉండాలి. ఉపవాసం ఇన్ the sense ఒక పూట కానీ రెండు పూటలు కానీ మీ పరిస్థితిని బట్టి ఒక పూట కానీ రెండు పూటలు కానీ అసలేమీ తినకుండా ఉండటం, అది ఒక ఉపవాసం. రెండవది, కొన్ని రకాల ఫుడ్స్ నుంచి దూరంగా ఉండడం. ఉదాహరణకి నేనే ఎగ్జాంపుల్ తీసుకుంటాను. నాకు చికెన్ అంటే చాలా ఇష్టం. చికెన్ కానీ నాన్ వెజ్ ఏదైనా సరే. సో నాన్ వెజ్ నేను ఇంతకుముందు చెప్పినట్లుగా నాకు చికెన్, మటన్, బీఫ్ ఇదంతా నాకు బాగా ఇష్టం. సో ఇప్పుడు నేను ఈ 40 డేస్లో నేను చేయగలిగింది ఏంటి అంటే, సాధారణమైనటువంటి ఫుడ్ తీసుకుంటూ ఆ హై ప్రోటీన్ లేదా హై ఎనర్జీ ఇచ్చేటువంటి ఫుడ్ ఏదైతే ఉంటుందో దానికి దూరంగా ఉంటాను. అదేవిధంగా సాధారణమైనటువంటి ఫుడ్ అంటే పొద్దున ఒక 10 ఇడ్లీలు, మధ్యాహ్నం ఒక ప్లేట్ నిండా భోజనం, రాత్రి వెళ్ళేసరికి మళ్ళీ ఇంకొక 4-5 చపాతీలు, లేదంటే మళ్ళీ ఇంత భోజనం, అట్లా కాదు. ఒక నార్మల్ మీల్, ఫుల్ మీల్ కాదు, అర్థం చేసుకోండి. ఒక నార్మల్ మీల్, రెండు చిన్న చిన్న మీల్స్. అంటే 3 పూటలు తినాలి కదా, కేవలం బతకడం కోసం మాత్రమే తినాలి. మళ్ళీ ఇక్కడ కొంతమంది ప్రొటెస్టెంట్ సోదరులు వెలుగులోకి వచ్చి కొన్ని ప్రశ్నలు అడుగుతూ ఉంటారు. అసలు ఇప్పుడు సరే కంప్లీట్గా తినకుండా ఉంటే ఒక ఎత్తు, కొంచెం తిని కొంచెం ఉండకపోవడం ఏంటి అనేటువంటి డౌట్ కొంతమంది వారికి వస్తూ ఉంటుంది. ప్రత్యేకించి వాళ్ళకి సమాధానం ఇస్తాం రాబోయేటువంటి కొన్ని నిమిషాల్లో. సో పరిశీలించినట్లయితే ఈ రెండు రకాల ఉపవాసాలు నేనేమనుకుంటాను, కొన్ని రోజుల్లో లేదా వారంలో, ఉదాహరణకు బుధవారం అనో లేదా శుక్రవారం అనో లేదా ఆదివారం అనో, సో కొన్ని ప్రత్యేకమైనటువంటి రోజుల్లో అసలేం తినకుండా ఉంటాను. ఉదయము మధ్యాహ్నం అనుకోండి. ఎందుకంటే 3 పూటలా తినకుండా ఉండడం అనేది మన బాడీకి కూడా అంత మంచిది కాదు. సో క్యాథలిక్ చర్చ్ కూడా మీరు రోజంతా ఉపవాసం ఉండండి లేదా ఒక వారం అంతా ఉపవాసం ఉండమని ఎప్పుడు చెప్పదు. మీ ఆరోగ్య పరిస్థితిని బట్టి. ఆరోగ్య పరిస్థితికి కూడా కండిషన్స్ ఉన్నాయి. అదేంటంటే లెంట్లో ఉపవాసం ఉండాల్సిన వాళ్ళు పాటించాల్సిన కొన్ని కండిషన్స్ ఏంటంటే, 14 సంవత్సరాలు దాటిన వాళ్ళు మాత్రమే ఉపవాసం ఉండాలి. 14 సంవత్సరాల లోపు పిల్లలు ఉపవాసం ఉండాల్సినటువంటి అవసరం లేదు. కాకపోతే నాన్ వెజ్ నుంచి పిల్లలు దూరంగా ఉండొచ్చు, వెజ్ వరకు వాళ్ళు తినొచ్చు. సో 14 సంవత్సరాల నుంచి 59 సంవత్సరాల వరకు మాత్రమే ఉపవాసం ఉండాలి. లేదా అంతకు కింద ఏజ్లో కానీ లేదా 60 సంవత్సరాలు పైబడిన వాళ్ళు కానీ వాళ్ళ యొక్క ఆరోగ్య పరిస్థితిని దృష్టిలో ఉంచుకొని ఆ పరిస్థితులను బట్టి ఉపవాసం ఉండొచ్చు. కానీ క్యాథలిక్ చర్చి చెప్పేది ఏంటంటే 14 సంవత్సరాల నుంచి 59 సంవత్సరాల మధ్యలో ఉన్నటువంటి ఆరోగ్యవంతులు ఉపవాసం ఉండాలి అని కోరుతూ ఉంది. నేను ముందే చెప్పినట్లుగా ఉపవాసం అనేది రెండు రకాలు. ఒకటి కంప్లీట్గా ఒక పూటో రెండు పూటలో కంప్లీట్గా మానేయడం, లేదా కొన్ని రకాలైనటువంటి హై ఎనర్జీ ఇచ్చేటువంటి ఫుడ్స్ నుంచి దూరంగా ఉండి కేవలం కొంచెం ఫుడ్ మాత్రమే తిని ఎప్పుడైతే మనకు ఆకలి అవుతూ ఉంటుందో ఆకలి అయినప్పుడు దేవుణ్ణి స్మరించుకోవడం, తద్వారా మనకు అవసరమైన దాన్ని ఒకదాన్ని త్యజించుకొని దేవునికి దగ్గరకు రావడం అనేది ఇక్కడ ఉన్నటువంటి ఉద్దేశం. కొంతమంది ఉపవాసం ఉండాల్సిన అవసరం లేదు. ఉదాహరణకి గర్భవతులు కానివ్వండి, లేదా మందులు వేసుకోవాల్సినటువంటి వాళ్ళు ఉంటారు. ఉదాహరణకి షుగర్ కానీ ఇతర ఏవైనా సరే కొన్ని అనారోగ్య సమస్యలతో బాధపడుతూ మందులు టయానికి తీసుకోవాల్సి ఉంటుంది. మందులు ఒకటే తీసుకోకూడదు కదా, దానికి అంతో ఇంత ఫుడ్ అనేది పడుతూ ఉండాలి. ఫుడ్ తినకుండా ట్యాబ్లెట్స్ వేసుకోకూడదని డాక్టర్లు చెప్తూ ఉంటారు. సో అలాంటి వారు అసలు ఉపవాసం ఉండాల్సిన పనే లేదు. గర్భవతులు అయితే ప్రత్యేకించి ఆమె తినడమే కాకుండా కడుపులో ఉన్న బిడ్డకు కూడా తిండి అందించాలి. కాబట్టి అసలు ఇంకా చెప్పాలంటే మామూలుగా ఆమె తినేదానికంటే రెండింతలు తినాలి. సో అట్లాంటి పరిస్థితి అన్నమాట. కాబట్టి ప్రెగ్నెన్సీతో ఉన్నటువంటి వాళ్ళు కావచ్చు, లేదా అనారోగ్య సమస్యలతో బాధపడుతున్నటువంటి వారు ఉపవాసం ఉండాల్సిన పని లేదు. 14 సంవత్సరాల లోపు వారు, 59 లేదా 60 సంవత్సరాలు పైబడిన వారు ఉపవాసం ఉండాల్సిన అవసరం లేదు. వాళ్ళ ఆరోగ్య పరిస్థితిని బట్టి కూడా వాళ్ళు కావాలనుకుంటే ఉండొచ్చు, 60 దాటిన వాళ్ళు అనేటువంటి విషయాన్ని మనం ఇక్కడ గుర్తుంచుకోవాలి. తర్వాత మాంసం నుంచి దూరంగా ఉండటం, ఇదొకటి క్యాథలిక్ చర్చ్ కోరుతూ ఉంది మనల్ని. ప్రత్యేకించి శుక్రవారాల్లో అస్సలు తినొద్దని చెప్తుంది. 40 డేస్ మీరు మొత్తం కంప్లీట్గా నాన్ వెజ్ మానేయగలిగితే గ్రేట్. కానీ ఒకవేళ మేము కంప్లీట్గా 40 డేస్ మేము మానేయలేము, లేదా మా ఆరోగ్య పరిస్థితుల కారణంతో కావచ్చు, కొంతమందికి డాక్టర్లు ప్రోటీన్ రిచ్ ఫుడ్ తినమని చెప్తూ ఉంటారు. ఉదాహరణకి గాయాలైన వాళ్ళు, కొంతకాలం క్రితం బలహీనంగా తయారైనటువంటి వాళ్ళు, ఇలాంటి వాళ్ళకి ప్రోటీన్ రిచ్ ఫుడ్ తీసుకోమని డాక్టర్లు చెప్తుంటారు. కాబట్టి సో అటువంటి వాళ్ళు అవసరం లేదు. కానీ మిగిలిన వాళ్ళు ఎవరైతే ఆరోగ్యవంతులు ఉన్నారో సో వాళ్ళందరూ కూడా మాంసాన్ని దూరంగా ఉంచి సాధారణమైనటువంటి ఆకుకూరలు లేదంటే కూరగాయలు, సో అలాంటి వాటిని ఆహారంగా తీసుకొని ఉండడానికి ప్రయత్నించాలి. ఒక నార్మల్ మీల్, మళ్ళీ స్పష్టంగా చెప్తున్నాను, ఒక నార్మల్ మీల్, రెండు చాలా తక్కువ అమౌంట్లో ఫుడ్ తీసుకొని మనం దేవునికి సన్నిధికి దగ్గరగా ఉండడానికి ప్రయత్నించాలి.